ఒక ఇనుము కడ్డి, అది చాలా బలమైంది. ఎవరిని ఇంచగలుగుతారా? ఎవ్వరు ఇంచలేరు. కానీ ఒకరు ఇంచుతారు. ఎవరు? నిప్పు. నిప్పు ఏం చేస్తుందంటే ఇనప కడ్డిని కూడా వంచేస్తుంది. ఇనప కడ్డిని కూడా ఏం చేస్తుంది? వంచుతుంది. మన దేవుడు ఎవరంటే బలము కలిగిన దేవుడు. మన దేవుడు ఎవరంటే బలము కలిగిన దేవుడు. వాస్తవానికి మనం ఏమనుకుంటామంటే బలం అంటే ఆస్తి బలమని, బంధువుల బలమని, లేకపోతే ఉద్యోగ బలమని, లేకపోతే చుట్టాలు బంధువులు రక్త సంబంధికులు ఉన్నటువంటి బలమని మనం అనుకుంటున్నాం. మనం మనం ఏదైతే బలం అనుకుంటున్నామో అది మన బలహీనతని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అపోస్తలుడైన పౌలు గారు అంటారు, నేను ఎప్పుడు బలవంతుడనో అప్పుడే బలహీనుడను, నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే నేను దేవునిలో మహాబలవంతుడనై ఉన్నానని. ఈరోజు నువ్వు బలవంతుడు అని నువ్వు అనుకుంటే, ఇదిగో గొలియాతు బలవంతుడే, కానీ బలము కలిగిన విశ్వాసము కలిగిన దావీదు ముందర నిలవలేకపోయాడు. మన దేవుడు ఎవరంటే బలవంతుడైన దేవుడు. ఆ బలవంతుడైన దేవుడు అనేక మందిని కొట్టలేదు, చంపలేదు. ఆయన ఒకే ఒక్కదాన్ని ఓడించాడు. దాని పేరే మరణం. మరణాన్ని వంచగలిగిన వాడెవడు లేడు, మరణాన్ని జయించగలిగిన వాడెవడు లేడు, మరణాన్ని ఓటమి పాలు చేసిన వాడెవడు లేడు ఈ ప్రపంచ చరిత్రలో. కానీ యేసుక్రీస్తు ప్రభువారు రెండు వేల సంవత్సరాల కిందట నరవతారిగా ఈ లోకానికి దిగి వచ్చి ఆయన చేసిన గొప్ప కార్యం ఏంటంటే, ఆయన బలవంతుడైన దేవుడు గనక ఆ బలము కలిగిన దేవుడు మరణపు ముళ్ళును విరిచి మృత్యుంజయుడిగా తిరిగి లేచాడు. అది ఏ ఒక్కరూ చేయలేరు. అది చేయగలిగిన దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఆయనే బలవంతుడైన నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు. గట్టిగా స్తోత్రాలు చెల్లిద్దామా? హల్లెలూయా.